Hello అండి, welcome back to my channel. తిరుపతిలో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొండ కిందకైతే స్టార్ట్ అవుతున్నాం. వెదర్ అయితే చాలా క్లౌడీగా, కూల్గా, ప్లెజెంట్గా ఉండే. లైట్గా వర్షం కూడా పడుతుండే. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఫుల్ గ్రీనరీతో, ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది నేచర్ అయితే. అసలు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. కొండలు కూడా చాలా గ్రీనరీగా చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే కిందికి వెళ్ళేసాము. బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఒక హోటల్కి వెళ్ళాం. అక్కడ మేమైతే పెసరట్టు ఆర్డర్ చేసుకున్నాం. బ్రేక్ఫాస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా నేనైతే ఉల్లి పెసరట్టు ఆర్డర్ చేశాను. పిల్లలైతే ప్లెయిన్ పెసరట్టు ఆర్డర్ చేసుకున్నారు. బ్రేక్ఫాస్ట్ తినేసి అయితే కాణిపాకం టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. వెళ్ళే దారిలో అయితే ఫుల్ కొండలు కంటిన్యూస్గా ఉన్నాయి, అసలు ఎక్కడా కట్టింగ్ లేకుండా చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఇంకా లోపలికి మొబైల్స్ అలో చేయరనేసి కొన్ని పిక్చర్స్ అలా దిగేసాము. తర్వాత దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా టెంపుల్కి పక్కనే ఒక చిన్న గార్డెన్ అయితే ఉంది. అందులో పెద్ద పెద్ద స్టాచ్యూస్ ఉన్నాయి, శివుడిది, గణపతిది అలా. బట్ లోపలికి మాత్రం అలో చేయట్లేరు. ఏమైనా ఫొటోస్ అలా తీసుకుంటే మాత్రం పర్మిషన్ ఇస్తారంట. ఇంకా అలా అని మేమైతే ఒక ఫ్యామిలీ పిక్చర్ తీయించుకున్నాము. అలా ఒక 10 మినిట్స్ పర్మిషన్ తీసుకొని అయితే కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేశాను. ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ ఆన్ చేస్తాను, చూసేయండి మరి. ఇంకా ఇదంతా కూడా టెంపుల్ సరౌండింగ్స్. చల్లటి గాలి, లైట్గా వర్షం పడుతుంది. పక్కనే కోనేరు కూడా ఉంది. బ్లూ కలర్లో వాటర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వెదర్ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే ఇంత మంచి వెదర్లో ఎంత ఎంజాయ్ చేసామో, పిల్లలు, నేను, అందరం కూడా. ఇంకా ఇక్కడ నుంచి అయితే అరుణాచలం స్టార్ట్ అవ్వాలి. అది ఒక 200 కిలోమీటర్స్ వస్తుందంట.
ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. కంచి, మహాబలిపురం, ఇంకా బీచ్ వీడియోస్ అలా. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching my channel. See you into another vlog.